Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. Chapter eleven. చివరగా ఎన్డీడీబీకి రెండుసార్లు నేను చైర్మన్గా నా పదవీకాలం పూర్తి చేసిన తర్వాత నేను రిటైర్ అవ్వాలనుకున్నాను. అయినా నన్ను కొనసాగమని ఒప్పించారు. ఆఖరికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నా రాజీనామాను ఆమోదిస్తే నేను నవంబర్ ఇరవై ఆరున రిటైర్ అయ్యాను. నేను ఆ రోజునే కైరా పాడి రైతుల కోసం పనిచేద్దామని నిర్ణయించుకున్నాను. సహకార సంస్థల కోసం పనిచేయడం నాకు వాటి మీద ఉన్న నమ్మకానికి సంబంధించిన చర్య. అది అలాగే కొనసాగుతుంది. నా ఉద్దేశంలో నమ్మకం అనేది హేతువు లేని విశ్వాసం. దాన్ని నమ్మే వాళ్ళకి వివరణ అవసరం లేదు. దాన్ని నమ్మని వాళ్ళకి వివరణ ఇవ్వటం సాధ్యం కాదు. ఎన్డీడీబీలోని నా సహచరులకి సహకార సంస్థల్లో లోతైన స్థిరమైన నమ్మకాన్ని కలిగించానని నేను పూర్తిగా నమ్ముతాను. విచారం ఏంటంటే కాదని ఇప్పుడు నేను గ్రహించాను. ఈ రోజు ఎన్డీడీబీ భిన్నమైన మార్గంలో సహకార పాల ఉత్పత్తిదారులకి సహాయపడటానికి బదులు తన సొంత సామ్రాజ్యాన్ని నిర్మించుకునే పనిలో ఉన్నట్టు నాకు అర్థమైంది. నేను ఎవరినైతే దశాబ్దాల తరబడి తీర్చిదిద్దానో, ఎవరైతే చాలా గట్టి యుద్ధాల్లో విజయం సాధించారో వాళ్ళు ఒక లక్ష్యంతో చాలా త్వరగా పనులు చేస్తూ అసలు పునాదుల్నే పూర్తిగా నిర్లక్ష్యం చేసి సహకార ఉద్యమం యొక్క అసలైన ఆత్మనే లేకుండా చేసి సహకార ఉద్యమానికే సవాలు విసురుతారని నేనెప్పుడూ ఊహించలేదు. పైగా సహకార పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం సంవత్సరాల తరబడి సమకూర్చుకున్న అసలైన వనరులను ఉపయోగిస్తూ ఇలా చేయటం ఇంకా అధ్వానం. ఎన్డీడీబీ భారత ప్రభుత్వం యొక్క సంస్థ అని, సహకార వ్యూహాన్ని అనుసరించాలనే ఆదేశంతో అది పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పడిందని గుర్తుపెట్టుకోవాలి. ఆనంద్ తరహా పాడి సహకార సంస్థల్ని యథాతథంగా ఏర్పాటు చేయటానికి ఎన్డీడీబీ పంతొమ్మిది వందల అరవై ఐదులో రూపొందింది. ఉత్పత్తి, శుద్ధి ప్రక్రియ, మార్కెటింగ్ ఇవన్నీ పాల ఉత్పత్తిదారుల చేతుల్లో ఉండటం అనేది ఈ విధానాన్ని అనుసరించటంలో ముఖ్యమైన ఉద్దేశం. ఎన్డీడీబీలో నేను ఉన్నంతకాలం మార్కెటింగ్ ప్రాముఖ్యత గురించి నొక్కి చెప్పటంలో నేనెప్పుడూ అలసిపోలేదు. మార్కెటింగ్ మీద రైతులకి పూర్తి నియంత్రణ లేకపోతే పాలకి ధర, నాణ్యత నిర్ణయించే విషయంలో వాళ్ల పాత్ర ఏమీ ఉండదని నాకు స్పష్టమైంది. ఎన్డీడీబీ ఇటీవల ఆనంద్ తరహా సహకార సంస్థల స్ఫూర్తికి పూర్తి వ్యతిరేకంగా నడుస్తోంది. Mother Dairy Fruits and Vegetable Private Limited అనే పేరుతో ఎన్డీడీబీ ఒక కంపెనీని రిజిస్టర్ చేసింది. దీని కింద అనేకమైన ఇతర కంపెనీలను ఏర్పాటు చేసింది. ఇవన్నీ పాల వ్యాపారంలో ఉన్న స్టేట్ DAIRY కోఆపరేటివ్ ఫెడరేషన్లో పోటీ పడుతూ ఉండేవి. ఎన్డీడీబీ ఇప్పుడు స్టేట్ DAIRY కోఆపరేటివ్ ఫెడరేషన్తో కలిసి కొత్త పనులు చేయటాన్ని ప్రబోధిస్తోంది. ఈ కలయిక వల్ల ఇప్పుడు మదర్ DAIRY ఫుడ్స్ లిమిటెడ్ యాభై ఒక్క శాతం, స్టేట్ DAIRY కోఆపరేటివ్ ఫెడరేషన్ నలభై తొమ్మిది శాతం ఈక్విటీని కలిగి ఉంటాయి. ఎండిఎఫ్ అండ్ విఎల్ కేవలం స్థిరపరిచిన పరిమాణం మేరకే పాలని, పాల ఉత్పత్తుల్ని ఆమోదిస్తుంది.
స్టేట్ ఫెడరేషన్లు వాళ్ళ ఉత్పత్తుల్ని మూడో వారికి అమ్మటానికి అనుమతించవు. ఎండిఎఫ్ అండ్ విఎల్ మొత్తం మార్కెటింగ్ని నిర్వహిస్తుంది. ఇది మరీ దారుణం. దీన్ని బట్టి చూస్తే పాడి రైతులు చాలా ముఖ్యమైన విభాగమైన మార్కెటింగ్ని పోగొట్టుకున్నట్టు నాకు తెలుస్తోంది. ఇప్పుడు ఉత్పత్తి, శుద్ధి ప్రక్రియ మాత్రమే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. వినియోగదారుల రూపాయల నుంచి రైతుకి రావాల్సిన భాగాన్ని వాళ్ళకి రాకుండా చేయటం కాదా ఇది? తర్వాత ఒక ప్రశ్న ఎదురవుతుంది. పాల సహకార సంస్థలతో పోటీ పడటానికి ఎండిఎఫ్ అండ్ విఎల్ అనేదాన్ని ఏర్పాటు చేయడానికి ఎన్డీడీబీకి ప్రభుత్వం అనుమతి ఎలా ఇచ్చింది? దీనికి ఒకే ఒక్క వివరణ నేను ఊహించగలను. బలమైన పెట్టుబడిదారీ దేశాలు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పెద్ద మార్కెట్లలోకి చొచ్చుకొని పోవటానికి తయారు చేసిన సరళీకరణ, ప్రపంచీకరణ మొదలైన ఫ్యాన్సీ పదాలు మన విధాన రూపకర్తల్లో కొందరి కళ్ళు కప్పేశాయి. ఎన్డీడీబీ విధానాల్లో ఇలాంటి ఆందోళనకరమైన పెనుమార్పుల పట్ల నాకు తీవ్రమైన అభ్యంతరాలున్నాయి. వీటితో అనుకున్న ఫలితాలు రావు. కానీ నేను పుట్టుకతోనే పోరాట యోధుణ్ణి. భారతదేశంలోని పాడి రైతుల సహకార ఉద్యమం అనే లక్ష్యం కోసం నేను చివరి వరకు పోరాటం సాగించటానికే నిశ్చయించుకున్నాను. ఇక్కడ వాళ్ల సహకార సంస్థలకి పాలు సరఫరా చేస్తూ రోజువారీ ఆదాయం మీద ఆధారపడిన భారతదేశంలోని లక్షలాది భూమిలేని శ్రామికుల, చిన్న, అతి చిన్న పాడి రైతుల భవిష్యత్ సంక్షేమం సంక్షోభంలో పడుతుంది. ఇప్పుడున్న ఎన్డీడీబీ యాజమాన్యం వాళ్ళ తప్పుల్ని గుర్తిస్తుందని, సహకార సంస్థల అభివృద్ధి కోసం వాళ్ళ శక్తిని, వనరుల్ని పునరంకితం చేస్తారని నా ఆశ. భారతదేశ పరిస్థితులకి సహకార ఉద్యమ వ్యూహం చక్కగా సరిపోతుంది. గత యాభై ఏళ్ల నుంచి పదే పదే ఇది రుజువైంది కూడా. అందువల్ల నా ఆశను వదులుకోను. క్రితం సంవత్సరమే నేనొక ఆర్టికల్లో ఇలా రాశాను. రైతులు తమ మీద తాము ఆధారపడినప్పుడు, వాళ్ళ సొంత వ్యవహారాలు వాళ్ళు నిర్వహించుకున్నప్పుడు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నప్పుడు దేశ ప్రజాస్వామ్యానికి వాళ్ళు బలమైన వెన్నెముక అవుతారు. అందువల్ల ప్రభుత్వ ప్రధాన బాధ్యత సహకార సంస్థల్ని పెంచి, పోషించి, రక్షించటం. మన రైతుల ప్రయోజనాల్ని దెబ్బతీస్తున్న స్వార్థపరుల, నీతి నియమాలు లేని రాజకీయవేత్తల, ప్రభుత్వ అధికారులు, వ్యాపారుల, సంస్థల ప్రయత్నాలకి వ్యతిరేకంగా నా జీవితం అంతా పోరాడాను. మన దేశంలో ఉత్పత్తిదారులని మన సమాజంలో మంచి ఉత్పత్తిదారులుగా చేయటానికి ఎవరైనా ఇంకేమన్నా మంచి మార్గాలు చూపే వరకు నేను పోరాడుతూనే ఉంటాను. ఈ రోజు వరకు ఇంతకన్నా మంచి మార్గం నాకు కనిపించలేదు. భారతదేశ రైతులు ఇతర వ్యాపారాలతో పోరాడినప్పుడే నా పూర్తి కాని కల సఫలమవుతుంది. ఈ లక్ష్యాన్ని సాధించటంలో ప్రభుత్వం, ఎన్డీడీబీ లాంటి ప్రభుత్వ ఏజెన్సీలు కీలకమైన పాత్ర పోషించాలనుకోవటం ఎవరూ కాదనలేరు. సహకార సంస్థల్లో తప్పులు వెతికేవారు కొద్దిమంది ఎప్పుడూ ఉంటారు. వాళ్ళకి నా ప్రశ్న ఇది: భారతదేశంలో ప్రజాస్వామ్యం పనిచేయాల్సిన విధంగా పనిచేస్తుందా? పనిచేయకపోతే వ్యవస్థగా అది ప్రజాస్వామ్యం తప్ప, లేకపోతే ఆ తప్పు మనలో ఉందా? అలాగే సహకార సంస్థలు విఫలం అవలేదని నా నమ్మకం.
వాస్తవానికి భారతదేశంలో AMUL లాంటి సరైన సహకార సంస్థలు కొన్ని మాత్రమే ఉన్నాయి. కేవలం సహకార సంస్థగా రిజిస్టర్ అయినంత మాత్రాన సరిపోదు. అది తూచా తప్పకుండా సహకార సూత్రాల్ని కూడా ఖచ్చితంగా అనుసరించాలి. సహకార సంస్థలు విఫలమైతే దానికి కారణం వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని ప్రదర్శించే అవకాశం వాళ్ళకి ఇవ్వకపోయి ఉండాలి. ఇంకో కారణం నిజమైన సహకార సంస్థలుగా వాళ్ళు వాటిని నడపకపోయి ఉండాలి. సహకార సంస్థలు ప్రజల సంస్థలు. ప్రజల శక్తి మీద నాకు గొప్ప నమ్మకం ఉంది. మన ప్రభుత్వాలు చేయాల్సిందల్లా ప్రజలకి అధికారం ఇవ్వటం. అప్పుడు మాత్రమే మన దేశం విజన్ ట్వంటీ ట్వంటీలో ఊహించిన విధంగా అతి శక్తివంతమైన దేశం అవుతుంది. వికసిత్ భారత్ ఫౌండేషన్ చైర్మన్గా భారతదేశ అధ్యక్షుడు ఉత్తేజం కలిగించినట్టు భారతదేశాన్ని నిజమైన అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేట్టు మన కార్యక్రమాలు నిర్దేశించుకోవాలి. పాలనా వ్యవస్థలు కేవలం ప్రభుత్వాలలో మాత్రమే ఉండవు. విషాదమేమంటే చాలా సంస్థలకి తగినంత సమయం ఇచ్చి బాగా పెరగటానికి అనుమతిస్తే అవి పాలనా వ్యవస్థలైపోతాయి. ఒక సంస్థని ఏ లక్ష్యం, ఏ ఆదర్శం కోసం నిర్మించారో వాటి కోసమే ఉన్నామని ఉద్యోగులు అనుకోగలగాలి. అలా కాకుండా సంస్థ తమ కోసమే ఉందనుకుంటే అది పాలనా వ్యవస్థగా మాత్రమే మిగిలిపోతుంది. అప్పుడు మొహమాట పడకుండా ఆ సంస్థని కూల్చిపారేసి మళ్లీ కొత్తగా కట్టాలి. ఇది నాలోని విప్లవకారుడు చేసే డిమాండ్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ మేనేజ్మెంట్ని ఏర్పాటు చేసి ఇన్ని సంవత్సరాలు నిరంతరాయంగా పెంచి అభివృద్ధి చేశాను. ఇటీవల స్వార్థపర శక్తుల కూటమి దాన్ని నియంత్రణలోకి తీసుకోవటానికి ప్రయత్నిస్తోంది. స్వాతంత్రం వచ్చి దశాబ్దాలైనా నిర్లక్ష్యంగా వదిలేసిన మన గ్రామీణ ప్రజల సంస్థలకి నిర్వహణాపరమైన అవసరాలను తీర్చడానికి ఒక సంస్థ అవసరం. అలా ఐఆర్ఎంఏని జాతీయ స్థాయి సంస్థగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నించాను. దుష్ప్రవర్తన కారణంగా నేను తొలగించిన అప్పటి ఐఆర్ఎంఏ డైరెక్టర్ని ఉపయోగించుకుని ప్రసార సాధనాల దుర్వినియోగం ద్వారా నా మీద దుష్ప్రచారం చేసి నియమ నిబంధనలకు ఐఆర్ఎంఏ చైర్మన్గా ఉన్న నన్ను తొలగిద్దామని తీవ్రమైన ప్రయత్నాలు జరిగాయి. ఈ ప్రయత్నాల వల్ల ఆ స్వార్థపర శక్తుల కూటమి సొంత ప్రయోజనాలు నెరవేరుతాయి. ఆ సంస్థని లాభాలు వచ్చేదానిగా, ప్రైవేటు నిర్వహణ సంస్థగా, దేశంలో ఇతరంగా ఉన్న చాలా వాటిలాగా కేవలం ప్రైవేట్ రంగం అవసరాల్ని తీర్చటానికి, మరీ ముఖ్యంగా పెద్ద వ్యాపార సామ్రాజ్యాలకి ఉపయోగపడేట్టు మార్చేస్తారు. ఈ ప్రయత్నాల వెనకాల ఉన్న వాళ్ళ దగ్గర వెదజల్లటానికి చెప్పుకోదగ్గ వనరులు సిద్ధంగా ఉన్నాయి. ఏమైనా గాని సమయానికి తగ్గ సరైన చర్యలతో, సంస్థ లక్ష్యానికి అంకితమైన వాళ్ల సహాయంతో దాన్ని అసలు లక్ష్యం నుంచి దారి తప్పకుండా ఐఆర్ఎంఏని కాపాడాను. ప్రజలు కేంద్రంగా హేతుబద్ధమైన సమదృష్టి, సుదీర్ఘకాల అభివృద్ధిలో నమ్మకంగా ఉండి భారతదేశంలో సరైన నిర్వహణ సామర్థ్యం లేని గ్రామీణ సంస్థలకి మేనేజర్లను తయారు చేస్తున్నాం. జనం నన్ను దయలేనివాడు అనొచ్చు, కానీ సరైన సాంప్రదాయాల్ని ఏర్పరిచే విషయంలో నేను చాలా స్థిరమైన వాణ్ణి. చివరి వరకు ఆచరించిన దీన్నే అనుసరిస్తూ ఉంటాను. ఇది జీవితంలోనూ మరణంలోనూ కూడా.
ఆ కారణంగానే మనం శాశ్వతంగా వెళ్ళిపోతున్నప్పుడు కొన్ని విషయాలు ప్రజలకి వదిలిపెట్టకూడదు. ఉదాహరణకి నా శవానికి ఆనంద్లోనే అంత్యక్రియలు నిర్వహించాలని నేను అప్పుడే చెప్పేశాను. నా కోసం ప్రత్యేకమైన స్థలం, ప్రత్యేకమైన సమావేశాలు వద్దు. ఆల్ఫ్రెడ్ టెన్నిసన్ కవి చాలా అర్థవంతంగా చెప్పినట్టు, సూర్యాస్తమయం, సాయంత్రం నక్షత్రం నా కోసం ఒక పిలుపు స్పష్టం. నన్ను సముద్రం వైపు ఊహించినప్పుడు మద్యశాలలో ఏడుపులు పెడబొబ్బలు ఉండకపోవచ్చు. నా జ్ఞాపకాలకి సంబంధించిన ఈ చివరి వాక్యాల్లో కూడా మన దేశంలోని రైతుల పట్ల నా నమ్మకం చెక్కు చెదరకుండా మిగిలే ఉంది. నేను నమ్మిన కొంతమంది ద్రోహం చేసినా ఆశించని వర్గాల నుంచి నాకు మద్దతు వస్తూనే ఉంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆనంద్లో నేను ప్రారంభించిన ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంది. మనం విజయం సాధించే వరకు ఇది కొనసాగుతూనే ఉంటుందని నేను నమ్ముతాను. భారతదేశ రైతులు విజయం సాధించే వరకు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.